Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి, సో పెన్షనర్స్ కానివ్వండి, సో వాళ్ళ కోసం అయితే మంచి Good News తీసుకొచ్చానండి. సో మనకు తెలంగాణ ప్రభుత్వం వచ్చేసి ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకి కానివ్వండి, సో పెన్షనర్స్కి కానివ్వండి, సో మంచి Good News అయితే అందిస్తుందండి. సో ఇంతకీ ఆ Good News ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అంతేకాకుండా బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి మీకు అప్డేట్స్ ఉన్నా కూడా, ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ గురించిన ఇన్ఫర్మేషన్ కానివ్వండి, మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు కానివ్వండి, పెన్షనర్స్కి కానివ్వండి, సో మంచి Good News అయితే అందించనుందండి. సో ఇంతకీ ఆ Good News ఏంటి అనేది చూసుకున్నట్లయితే, సో మనకు డిఏ అనేది ప్రతి ఒక్కరి శాలరీలో అయితే మనకు మస్ట్ అండ్ షుడ్గా ఉంటుంది కదా అండి. సో గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కానివ్వండి, పెన్షనర్స్కి కానివ్వండి, సో ఈ డిఏ వచ్చేసి మనకు పెండింగ్లో అయితే ఉన్నాయి కదా. సో గత ప్రభుత్వంలో వచ్చిన తర్వాత మనకు మూడు డిఏలు అయితే పెండింగ్లో ఉన్నాయి. అండ్ ప్రజెంట్గా మనకు రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత ఒక డిఏ అయితే పెండింగ్ ఉంది. సో మొత్తం నాలుగు డిఏలు అయితే పెండింగ్లో ఉన్నాయి కదా అండి. సో ఇందుట్లో వచ్చేసి మనకు రెండు డిఏలు మనకు మంజూరు చేయాలని ప్రభుత్వం అయితే ఇప్పుడు ఆలోచిస్తుందండి. సో రెండు డిఏలు అయితే ఇప్పుడు మంజూరు చేసి ఇంకొక రెండు డిఏలు కొంచెం టైం అయితే తీసుకుంటున్నట్టు సమాచారం. సో ఇప్పటికే ఈ రెండు డిఏల గురించి అయితే చర్చలు చేయడం అయితే జరిగింది. సో మొత్తానికైతే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఈ టూ పెండింగ్ డిఎస్ ఏవైతే ఉన్నాయో, సో ఫోర్లో అవుట్ ఆఫ్ ఫోర్లో టూ పెండింగ్ డిఎస్ అయితే ఇప్పుడు అమలు చేయాలనేసి మనకు ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందండి. సో ఇంతకీ ఇది ఒక మంచి Good News అని అనుకోవాలి. సో పెన్షనర్స్కి కానివ్వండి, ప్రభుత్వ ఉద్యోగులకి కానివ్వండి, డిఏ అనేది మనకు ప్రతి ఆరు నెలలకు ఒకసారి అయితే చెల్లించాల్సి ఉంటుందండి. సో ఇప్పటికే మనకు నాలుగు డిఏలు అయితే పెండింగ్లో ఉండడం జరిగింది. సో గత ప్రభుత్వంలో మూడు డిఏలు అండ్ ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఒక డిఏ, కంప్లీట్గా ఫోర్ డిఎస్ అయితే పెండింగ్లో ఉన్నాయి. సో అందులో అట్లీస్ట్ టూ డిఎస్ అయితే ఇప్పుడు మంజూరు అయితే చాలా చాలా Good News అయితే అవుతుంది. సో ఎంతో కొంత హెల్ప్ఫుల్ అయితే అవుతుంది కదా అండి. సో పెన్షనర్స్కి కానివ్వండి, ఉద్యోగులకి కానివ్వండి. So this is the information అండి. సో ఎప్పుడైతే మనకు రిలీజ్ చేస్తారో, వన్స్ అఫీషియల్ ఇన్ఫర్మేషన్ తెలిసిన తర్వాత నేను డెఫినెట్లీ వీడియో అయితే చేస్తానండి. So thank you for watching. And అలాగే మంచి అప్డేట్స్ కోసం కానివ్వండి, సో మరిన్ని మంచి ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కానివ్వండి, నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుంది. Thank you for watching అండి. అండ్ అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. సో లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో that వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది కదా. Thank you for watching అండి. So finally please do like and subscribe to my channel. And అలాగే నా ఛానల్ని అయితే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో నా ఛానల్ని సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి వీడియోస్ కానీ మంచి అప్డేట్స్ కానీ ఇస్తూ ఉంటాను. బాయ్. Thank.